ఈరోజు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు అంటేనే సామాజిక న్యాయం అని చెప్పేసి ఈరోజు భారతదేశం యావత్తు కూడా ఆలోచన చేస్తున్న తరుణం. దానికి ప్రధాన కారణం భారత్ జోడో యాత్ర. ఎంతో సాహసోపేతంతో కూడిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని ఏకం చేయాలి, భారతదేశంలో అందరూ సమానమే అనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు. ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కులగణన విషయంలో నిర్ణయం తీసుకున్నదంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాహుల్ గాంధీ గారి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా గతంలో ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీ వర్గాలకు ఎంతో గొప్ప అంటే సాధించిన వ్యక్తులు రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు. వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నడుస్తా ఉన్నారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బీసీ కులాలన్నీ అన్ని కూడా పెద్ద ఎత్తున వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళకు కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఈరోజు మా పార్టీ స్టాండు మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మేము జనాభా ప్రాతిపదిక ప్రకారం లోకల్ బాడీ ఎన్నికలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలకు కల్పిస్తామని చట్టంగా చేయాలంటే అది కేంద్రంలో బీజేపీ చేయాల్సింది. ఈరోజు ఆల్రెడీ కేంద్రానికి మేము ప్రతిపాదనలు పంపినాం. ఈ నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ కాబట్టి ఈరోజు బీజేపీ నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి జన్మదినంలో జన్మదినంలో పాల్గొంటున్న మీ అందరి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.